ఈ వీడియోని నువ్వు చూడు అండ్ నలుగురికి షేర్ చేయి, చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ యాప్ని జస్ట్ టైం పాస్ కోసం యూజ్ చేస్తున్నారు, రీల్స్ స్క్రోల్ చేయడం. బట్ నేను ఇన్స్టాగ్రామ్ యాప్ని మనీ రూపంలో ఎర్న్ చేస్తున్నాను. అవునండి, నేను daily eight hundred to ten K earn చేస్తున్నాను. సో ఇది చెప్పే వరకు కాకుండా లైవ్ ప్రూఫ్స్తో సహా మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇప్పుడు మీరు కనిపిస్తున్న స్క్రీన్ పైన చూడొచ్చు, ఒక్క రోజుల్లోనే నేను అక్షరాల పదివేలు సంపాదించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక్క నిమిషం ఆలోచించండి, మనం twenty four hours just ten to thirty K earn చేసుకోవడానికి మంత్లీ ఇంత కష్టపడుతున్నాం. అదే కష్టం one lakh fifty K earn చేసుకోవడానికి ఎందుకు కష్టపడతలేము? ఎందుకంటే మన దగ్గర ఆ నాలెడ్జ్ లేదు. ఇక్కడ నేను ఒక్కడనే కాదు, నాలాంటి two lakh plus peoples earn చేస్తున్నారు అండ్ నా టీం ఎర్న్ చేస్తుంది. ఈజీగా థర్టీ టు ఫిఫ్టీ కే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఈ స్కిల్స్ అనేవి మీకు ఇప్పుడే కాదు, రాబోయే ఫ్యూచర్లో జాబ్ వచ్చే సిచ్యువేషన్లో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ స్కిల్స్ అనేవి మీకు మార్కెట్లో అంత డిమాండ్ ఉన్నవి ఇప్పుడు. సో ఇదంతా మేము ఎలా నేర్చుకోవాలి బ్రదర్, నేను ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి సెండ్ చేసి అండ్ మీతో నాతో జర్నీ స్టార్ట్ చేయవచ్చు. Thank you.